హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మనకి వస్తాయి. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి, గుడివాడ స్ట్రీట్ లో మన షాప్ అండి. ఒకవేళ మీరు రాగలితే స్క్రీన్ నెంబర్ని సంప్రదించండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ శారీస్ ఏంటండి కలెక్షన్?
ఈ రోజు వీడియోలో మనకి ఇప్పుడు కొత్త స్టాక్ పక్షులు వచ్చినాయండి.
ఓకే, పట్టు sarees.
Yes madam, latest stock అండి, కొత్తగా వచ్చింది.
ఆహా, ఓపెన్ చేసిన అయితే సూపర్ ఉందండి అసలు.
మ్యారేజ్ సీజన్ కి న్యూ న్యూ డిజైన్స్ తెప్పిస్తున్నాం అండి. వచ్చి పళ్ళు అమ్మా,
గోల్డ్, ఇది వచ్చేసరికి పళ్ళు
శారీ మొత్తం ఇది.
మామూలుగా లేదు ఈ శారీ మాత్రం. మన హీరోల కంటే కూడా ఒరిజినల్ లుక్ సూపర్ ఉందండి. మొత్తం గోల్డ్ కాంబినేషన్ అన్నమాట. భలే మెరుస్తుంది అసలు షైనింగ్.
ఇవన్నీ న్యూ ఐటమ్స్ అన్ని తెప్పించాం. 2005 నుంచి 3000 పై రేంజ్ ఐటమ్స్.
ఇది బ్లౌజ్ వస్తుంది ఇక్కడ,
ఇది బ్లౌజ్ కాదండి, ఇది కచ్చింగ్ పాయింట్ అండి.
కచ్చింగ్. ఓకే ఓకే,
బ్లౌజ్ అనేది ముందే మేము చూపెట్టేస్తాం,
పళ్ళు పక్కన వచ్చింది కదా.
పళ్ళు పక్కన వస్తుంది. ఎప్పుడైనా పట్టు చీరలకి లాస్ట్ లో రావాలండి.
Okay
ప్యూర్ పట్టు చీరలు కంచి పట్టుకి పక్కన వస్తాయి, పళ్ళు పక్కనే.
ఓకే,
ఇవన్నీ మనం 2005 3000 అమ్మిన ఐటమ్ కొత్త డిజైన్స్ తెప్పించామండి. ఇప్పుడు ఇచ్చే మంచి ఆఫర్స్ అండి. ఏ సైజ్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం 999కి ఇస్తాం మేడం.
999.
999. డిజైన్స్ అనేది చాలా బాగున్నాయండి, ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఇదంటే ఇంకా సూపర్ గా ఉందండి.
Wow,
contrast border చూడండి,
మంచి రాయల్ బ్లూ షేడ్ కి కాపర్ లాగా వచ్చింది అనమాట. బిగ్ బిగ్ బోర్డర్.
సూపర్ గా ఉంటుంది.
ఏదైనా 999.
999. కొత్త డిజైన్స్ తెప్పించామండి మొత్తం. సో డిజైన్స్ అన్ని మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి షేర్ చేస్తా అండి. ఇవన్నీ మీకు ఎక్కువసేపు కూడా ఉండదండి ఇలాంటి ఆర్డర్స్. న్యూ డిజైన్స్ ఇంకోటి ఇది కలర్ చూడండి, దీనిలో సెకండ్ కలర్ ఇప్పుడు ఓపెన్ చేసిన శారీలో ఇది వచ్చి థర్డ్ కలర్ క్లియర్ గా పెట్టాను.
ఓకే,
వచ్చి ఫోర్త్ డిజైన్.
మనకి వీడియోలో కంటే ఒరిజినల్ గా లుక్స్ అయితే బాగుంటాయండి. పట్టు శారీస్ ఎప్పుడు కూడా మనం వీడియోలో కన్ఫర్మ్ చేయలేము అనమాట. ఒరిజినల్ లుక్స్ చాలా బాగుంటాయండి. ఏదైనా 999 రూపాయలు, 999 పడుతుంది.
డిజైన్స్ అన్ని చాలా వచ్చినాయండి కొత్త స్టాక్.
కొరియర్ కూడా ఉందండి, చక్కగా రావచ్చు. అండ్ రాలేకపోతే కొరియర్ ఫెసిలిటీ కూడా తీసుకోవచ్చు అండి. నిర్మలా సిల్క్స్ విజయవాడ. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారా, లైట్ పేస్టల్ షేడ్ మీద వచ్చింది.
పట్టు శారీస్ లో అసలు గోల్డే ఫేమస్ అండి. అయితే మంచి పింక్ బార్డర్ కి గోల్డ్ వచ్చింది.
అన్ని న్యూ డిజైన్స్ అండి, అన్ని అసలు కళ్ళకల్లా డిజైన్స్ అండి.
మంచి లైట్ పేస్టల్ షేడ్స్. ఇవన్నీ ఈ మధ్య ఏంటంటే ఇన్స్టాలో ఫుల్ ట్రెండ్ ఉంది కదండి, పేస్టల్ షేడ్స్ చాలా బాగా లైక్ చేస్తున్నారు అనమాట. ఏదైనా 999 పడుతుంది. స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది ఒక colour purple. Half saris functions కైనా మామ్ అండ్ డాటర్ కాంబోస్ కి అట్లా కూడా మనం కస్టమైజేషన్ చేయించుకోవచ్చు అండి. సూపర్ ఉంటుంది ఐటమ్ అయితే. బిగ్ బోర్డర్స్,
అన్ని న్యూ డిజైన్స్ కొత్త కొత్తగా వేయడం అండి.
స్టాక్ అయితే జస్ట్ ఇప్పుడే అలా వచ్చిందండి. షేడ్స్ మాత్రం మామూలుగా లేవండి, కలర్స్ బిగ్ బోర్డర్స్ వచ్చాయి.
ఇప్పుడు ఈ లీఫ్ డిజైన్ అనేది బాగా నడుస్తుంది మేడం. సో మనం ఈ ఐటమ్ అనేది చూపిస్తాం ఎక్కువ.
వావ్, మంచి రెడ్ కలర్ అండి, సూపర్ కలర్ అసలు ఇది భలే వచ్చింది. ప్యారెట్ గ్రీన్ కి లావెండర్ షేడ్ లాగా వచ్చిందండి. ఇదైతే చక్కగా మీడియం బోర్డర్, పెద్దవాళ్ళు కూడా బాగా లైక్ చేస్తారు అనమాట, కట్టుకుంటే కూడా బాగుంటుంది. లైట్ షేడ్ ఇదైతే. ఏదైనా 999 పడుతుందండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, చక్కగా రావచ్చు. ఇదైతే ప్యారెట్ గ్రీన్ అండి. చూస్తున్నారు కదండి. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి, మళ్ళీ అయితే అయిపోతుంది అనమాట. శారీస్ అన్ని కూడా సూపర్ కలర్స్, డిజైన్స్ దేనికి దానికి సపరేట్ అండి. షోరూమ్స్ లో అయితే చాలా ఎక్కువ ప్రైజెస్ ఉంటాయండి. ప్రెసెంట్ ఇక్కడ వచ్చేసరికి మంచి ఆఫరు 999 పడుతుందండి. మంచి క్వాలిటీ కూడా ఉంది.
షోరూమ్ అంటే చక్కగా మీకు 2000 నుంచి 3000 తక్కువ ఉండనే ఉండదు, గ్యారంటీగా ఇస్తామండి. ఇవన్నీ కొత్త డిజైన్స్ అన్ని చూసుకోండి. మీరు ఆర్డర్ కోసం వెయిటింగ్ అండి. అండి సూపర్ క్లాస్ ఐటమ్ అండి.
ఓకే, వావ్,
శారీ మొత్తం ఇలా వస్తుంది, పళ్ళు వస్తుంది.
కలర్ కాంబినేషన్ బాగుంది చాలా, డిజైన్ కూడా బాగుందండి.
ఇవన్నీ 850 900 రూపీస్ క్వాలిటీస్ అండి. ఇవి మన దగ్గర లిమిటెడ్ స్టాక్ వచ్చిందండి. ఇప్పుడు మన ఇచ్చే స్పెషల్ రేంజ్ అండి. ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 550కి ఇస్తున్నామండి. ఓన్లీ 5.
550 ఇది బ్లౌజ్. ఓకే,
వీటిలో కలర్ కూడా చూపిస్తాను సహా.
Second colour.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Nirmala Silks Vijayawada courier facility ఉందండి. మెయిన్లీ ఏంటంటే ఇంటి దగ్గర ఎవరైనా శారీ బిజినెస్ మెయింటైన్ చేస్తూ స్టాక్ కావాలి అనుకుంటే ఇదొక బెస్ట్ బెస్ట్ ఆప్షన్ అండి. వీళ్ళ షాప్ అయితే మంచి ప్రాఫిట్ అయితే పక్కాగా మిగులుతుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి. ఏదైనా 550 మామూలుగా లేవండి శారీస్ అసలు.
సో అన్ని డిజైన్స్ అండి, ఏవైనా తీసుకొచ్చండి. నేను జ్యోతి డిజైన్స్ చూడండి, చాలా బాగుంటాయి.
చాలా లిమిటెడ్ స్టాక్. ఇది కూడా 550 రూపీస్ only.
ఓన్లీ 550 madam. Uppada పట్టండి, చాలా లైట్ వెయిట్ అండి.
డిజైనర్ ఉప్పాడ పట్టు శారీస్. వావ్, పళ్ళు.
క్లాత్ అనేది బాగా మెత్తగా ఉంటుందండి.
ఓకే
ఈ కొత్త స్టాక్ వచ్చిందండి ఇప్పుడే. ఇవన్నీ బుట్టా చూడండి, అన్ని ఒరిజినల్ క్వాలిటీ బుట్ట అండి. ఇది నేత అండి, ప్రింట్ కాదండి, ఒరిజినల్ క్వాలిటీ అండి. ఇవన్నీ 650 నుంచి 700 రూపాయల క్వాలిటీ అండి. అయితే ఈ శారీస్కి ఏంటంటే బార్డర్స్ రావండి. ఇది బ్లౌజ్ అండి.
ఓకే, ఇది బ్లౌజ్.
ప్రతి శారీకి బార్డర్స్ లేవు చూడండి, బార్డర్స్ రావు. సో మనం ఇచ్చే ఇప్పుడు స్పెషల్ రేట్స్ అండి, ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 1100కి 3 ఇస్తున్నామండి.
1100కి 3.
Yes madam.
ఇది బాగుందండి, భలే ఉంది శారీ. ఏవైనా 1100కి 3 శారీస్ అండి. సో చూసుకోవచ్చు. ఈ బార్డర్ రైస్ కాబట్టి చక్కగా ఫ్రాక్స్ గా అండ్ లెహంగాస్ కి, లంగావని సెట్స్ కి సింపుల్ గా అట్లా ట్రై చేయొచ్చండి. కాలేజెస్ ఎలా ఓపెన్ అవుతున్నాయి కాబట్టి ఫ్రెషర్స్ డే కూడా మనం ట్రై చేయొచ్చు. లంగావని సెట్స్ అయితే బాగుంటాయండి. తక్కువ బడ్జెట్ లో మంచి లుక్ అయితే పక్కాగా ఇస్తుందండి ఈ శారీస్.
ఒక 70-80 డిజైన్స్ వస్తాయండి మొత్తం మీద ఆఫర్స్ లో. సో ఇవన్నీ రోజు వచ్చే ఆఫర్స్ కావండి, చాలా లిమిటెడ్ అండి. కొన్నిటికంటే స్టోన్ వర్క్ కూడా ఇస్తారు.
3 saris 1100 rupees only.
Single అయితే 400 పడింది, సింగిల్ కూడా ఇస్తాము, అట్లా ఏం లేదండి. బట్ 35 రూపీస్ ఎక్స్ట్రా అండి. అంటే 3 చీరలు 1100 అంటే 360 రూపాయలు పడిందండి.
సింగిల్ అయితే 400.
400.
కలర్ బాగుందండి, ఇది రోజ్ పింక్ భలే వచ్చాయి. మనకి డిజైన్స్ కూడా మీరు నోటీస్ చేస్తే దేనికి దానికి సపరేట్ డిజైన్స్ అండి. భలే ఉంది శారీస్. చిన్న చిన్న సెమీ పార్టీ వేర్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు పెద్దవాళ్ళు అయితే.
40-50 రంగులు ఉన్నాయండి. ఒక ఏషియన్ పెయింట్ లాగా చూడండి ఎన్ని కలర్స్ వేస్తాము. మీకు ఏ షేడ్కి ఆ షేడ్ తేడా ఉన్నాయి.
మంచి మంచి షేడ్స్, ఆరెంజ్, క్రీమ్, సపోటా కలర్స్, కొత్త కొత్త కలర్స్ వచ్చాయండి ఈసారి. 3 sarees 1100 rupees. వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, అప్పుడే మీకు కొత్త వీడియోస్ వస్తాయండి, లేకపోతే రాదు అన్నట్లు. నిర్మలా సిల్క్స్ నుంచి మిస్ అవ్వకుండా లేటెస్ట్ వీడియోస్ అన్ని మన ఛానల్ ద్వారా చూసి హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. ఇది బార్డర్ లెస్ అయినప్పటికీ కూడా చక్కగా లైన్స్ వచ్చి డిజైన్స్ వచ్చాయండి. ఏవైనా 3 తీసుకోండి 1100 రూపీస్. సింగిల్ కావాలి అంటే 400 రూపీస్ పడుతుందండి.
ఇంత క్లాస్ గా ఉంది అసలు.
ఈ ఆఫర్ అయితే రియల్లీ మళ్ళీ రాదండి. సో చూసుకోండి, యూజ్ చేసుకోండి ఆఫర్ ని.
చాలా డిజైన్స్ వస్తాయి అట్లా. ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 1103 అండి.
క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ ఏం లేదు కదండి?
లేదండి, ఓన్లీ ఫోన్ పే గూగుల్ పే చేయాల్సిందండి ముందు, లేకపోతే షాప్ వచ్చి కాటన్ అండి.
షిబోరి Okay,
Pure batik shibori,
colour కూడా మంచి కలర్ ఓపెన్ చేశారండి. పామ్ పామ్స్ వచ్చాయండి శారీకి.
ప్యూర్ మల్మల్ అండి, ప్యూర్ మల్మల్ షిబోరి కాటన్ అండి.
ఫస్ట్ చూసినైతే పళ్ళు వస్తుంది, ఇది శారీ.
చాలా హై క్వాలిటీ అండి. ఇవన్నీ మీరు షాప్ లో విజిట్ చేస్తే క్వాలిటీ అనేది ఈజీగా ఐడెంటిఫై చేయవచ్చు. ఎంత మెత్తగా ఉంటుందో, మీకు దీనికి గంజాయితో పనే లేదండి అసలు. అట్లాంటిది మనం 850 900 ఐటమ్స్ అమ్మిన ఐటమ్స్ అన్ని ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్స్ అండి. ఏ సైజ్ తీసుకోండి, కేవలం అంటే కేవలం 599కి ఇస్తామండి.
599.
ఎస్ మేడం, ఈ కలర్స్ అండి.
ఇవి కట్టుకున్న తర్వాత మంచి క్లాస్ లుక్ వస్తుందండి.
ఇలా లోపల డిజైన్స్ కూడా కొద్దిగా వేరీ అవుతాయి, ఎందుకంటే సేమ్ డిజైన్స్ రావు మలై కాటన్ లో డిజైన్స్ అన్ని వేరీ అవుతాయి. ఇప్పుడు ఇంకో డిజైన్ చూపిస్తాను, చాలా బాగుంది, ఇంత బాగుంది.
టై అండ్ డై మోడల్ లాగా వచ్చేసింది కొన్ని అయితే. ఓకే, ఏదైనా 599.
ఇంకో కలర్ అండి, 599.
ఓకే
డిజైనర్ శారీస్ అండి. డిజైనర్ శారీస్ కి వర్క్ బ్లౌజ్ అండి.
ఓకే,
ఇట్లా ప్లెయిన్ శారీస్ కూడా వస్తాయి చూడండి. ఇవన్నీ ప్లెయిన్ శారీస్ అండి.
ఇదైతే బ్లాక్ కాదండి, ఇది నావీ బ్లూ వస్తుంది అనమాట. బ్లాక్ అనుకుంటారేమో అని చూపిస్తున్నానండి. ఇప్పుడు కాలేజెస్ కూడా ఓపెన్ అవుతున్నాయి కాబట్టి ఫ్రెషర్స్ పార్టీకి చక్కగా పిల్లలు కట్టుకోవడానికి కూడా బాగుంటుందండి యంగ్స్టర్స్ కి అయితే.
ఈ జిమ్మి చూడండి,
Plain sari with designer blouse బాగా లైక్ చేస్తున్నారు అనమాట ఈ మధ్య.
ఇవన్నీ రేంజ్ లో చాలా అనుకూలంగా రేంజ్ లో వచ్చిందండి మనకి, చాలా ఛాన్స్ అయితే వచ్చిందండి. ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 700కి 3 అండి.
700కి 3 saris.
3 saris.
Okay
ఇటు లంగోని స్టైల్ కూడా వచ్చింది చూడండి, లంగోని స్టైల్.
ఓకే, యంగ్స్టర్స్ అయితే బాగా లైక్ చేస్తారండి.
700కి 3 చీరలు.
ఎస్ మేడం, 700కి 3.
సూపర్ అండి, మంచి మంచి షేడ్స్, కలర్స్.
వీటిలో ఇంకా కలర్స్ ఉంటాయి.
ఈ డ్రెస్సెస్ లో కూడా చక్కగా ఓన్ గా స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు అండి.
అది కాదండి, వైట్ చెప్పే వైట్.
మీరు ఓన్ స్టిచ్చర్ అయితే మాత్రం భలే యూజ్ అవుతాయండి.
ఇంకా కలర్స్ ఇంకా వస్తాయండి వీటిలో.
700కి 3 శారీస్. ఈ లోపు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా రండి. కొరియర్ ఉంది కాబట్టి యూజ్ చేసుకోండి.
కలంకారీ డిజైన్స్ కూడా వచ్చినాయండి.
ఓకే, ఇదొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి.
ప్యూర్ జార్జెట్ మీద వేసాడు. కేవలం అంటే కేవలం 703 అండి. యాక్చువల్ రేంజ్ 450 పైన ఉంటాయండి. సింగిల్ శారీ తీసుకునే వాళ్ళు కూడా ఇస్తామండి, బట్ రేంజ్ మాత్రం 250 పడింది సింగిల్ అయితే.
ఓకే,
డిజైనర్ ఇక్కత్ శారీస్ అండి.
డిజైనర్ ఇక్కత్ శారీస్
ఇక్కత్ బార్డర్ వస్తాయి, లెనిన్ ప్యూర్ లెనిన్ బార్డర్స్ వస్తాయి. చూడండి, అన్ని హెవీ హెవీ బార్డర్స్ అండి. ఇవన్నీ 700-800 రూపాయలు చీరలు అండి. ఇప్పుడు మనం ఇవి కూడా మంచి బిగ్ ఆఫర్స్ ఇస్తామండి. వీటిలో మన దగ్గర లెనిన్, చందేరి, ఇక్కత్ ఆల్ టైప్ ఉన్నాయి. ఏ సైజ్ అయినా తీసుకొచ్చండి. కేవలం మంచి బిగ్ ఆఫర్ అండి. కేవలం 1100కి 3 ఇస్తామండి.
1100కి 3.
Yes madam. Kalamkari
అన్ని మిక్స్ శారీస్ అండి. వావ్,
చాలా డిజైన్స్ వస్తాయండి.
మనకి డిజైన్స్ అన్ని కూడా సపరేట్ సపరేట్ గా వస్తున్నాయండి, మిక్స్ అండ్ మ్యాచ్ అన్నట్లు. సో చూసుకొని తీసుకోవడమేనండి. ఫాస్ట్ గా అయితే అయిపోతాయి I think. So చూడగానే ఆర్డర్ ఇచ్చేయాలండి. 3 శారీస్ 1100 రూపీస్. ఏదైనా తీసుకోవచ్చాక చూపించే వాటిలో మీ ఇష్టం. బిగ్ బోర్డర్స్ భలే ఉన్నాయండి.
చాలా డిజైన్స్ వస్తాయి.
కస్టమైజేషన్ కి డ్రెస్సెస్ కి కూడా చాలా బాగుంటాయండి ఇవి మాత్రం. అయితే అసలు ప్రింట్స్ చాలా ట్రెండ్ అయినాయి కదా. వీటిల్లో మంచి మంచి చక్కగా తీసుకోండి, అన్ని చాలా బాగున్నాయండి. స్క్రీన్ షాట్ తీసేసుకోండి, వెంటనే ఆర్డర్ ని ప్లేస్ చేస్తే మీ వరకు వస్తాయండి శారీస్. లేకపోతే ఫాస్ట్ గా అయితే అయిపోతాయి అనమాట. ఏమైనా తీసుకోవచ్చండి. 3 శారీస్ 1100 అండి.
11 3 సింగిల్ అయితే 400 అండి.
ఓకే, సింగిల్ వచ్చేసరికి 400 రూపీస్.
4 శారీస్ అండి.
Designer Banaras saris.
Rich పళ్ళు అండి ఇది ఎంత.
ఓకే,
శారీ మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుందండి. మొత్తం లైట్ వెయిట్ ఆర్గంజా అండి. ఈ శారీ స్పెషాలిటీ అండి, బ్లౌజ్ వర్క్ వస్తుంది.
వావ్,
కలర్ డిజైన్స్ కూడా చాలా వస్తాయండి.
ఇవన్నీ కలర్ డిజైన్స్ వస్తుంది. ఇది వరకు మనం ఇవన్నీ 850 900 అమ్మిన ఐటమ్స్ అండి. ఇప్పుడు మనం ఇది మంచి ఛాన్స్ రేట్కి ఇస్తాం మేడం. ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం 650కి ఇస్తామండి.
650.
మంచి సిల్వర్ వర్క్ అండి.
అసలు బ్లౌజ్ వరకు అయితే హెవీగా భలే వచ్చిందండి. ఏదైనా 650 రూపాయలు అండి. శారీకి తగ్గ బ్లౌజ్ సూపర్ ఉందండి.
మొత్తం 5-6 కలర్స్ వచ్చింది.
కాకపోతే only limited stock.
Limited stock అండి.
Okay
lehenga sets అండి.
ఓకే, లెహంగా సెట్స్ అన్నమాట.
ఇది వచ్చి బ్లౌజ్ అండి.
బ్లౌజ్.
ఇది వచ్చి ఓడ్ని అండి.
ఓకే,
ఇవన్నీ మనం 700-800 పై రేంజ్ అమ్మిన ఐటమ్స్ అండి. ఇప్పుడు ఇవన్నీ సింగిల్ సింగిల్ పీస్ కింద వచ్చినాయి మనకి. ఇవన్నీ డిజైన్స్ అండి.
ఎంత పడుతుంది అసలు ప్రైస్?
ఇప్పుడు మనం ఇచ్చే ప్రైస్ అని 550 అండి కేవలం.
550.
ఓన్లీ 550కి ఇస్తామండి.
అసలు కాలేజ్ గోయింగ్ గర్ల్స్ అయితే సూపర్ ఆఫర్ అండి. 550 రూపీస్. దేనికి దానికి సపరేట్ ప్యాటర్న్స్ అన్నమాట. 550.
డిజైన్స్ అన్ని మారుతాయండి.
ఈ లంగావని సెట్స్ కూడా మనకి చాలా తక్కువ లిమిటెడ్ స్టాక్ ఉందండి. చూసిన వెంటనే ఆర్డర్ ఇవ్వకపోతే పక్కాగా అయిపోతాయి అనమాట. 550 రూపాయలు పడుతుంది.
డిజిటల్ అండి. ఇదండి కలర్స్. ఏమైనా తీసుకోండి, కేవలం 550.